Sujitha T V Telugu channel కి స్వాగతం. ప్రసన్న బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు. రాజకీయం అంటే గ్రావెల్, ఇసుక కొల్లగొట్టడమే కాదు. బుచ్చిరెడ్డిపాలెం ప్రచార సభలో శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఘాటు వ్యాఖ్యలు. తాను వద్దని వారించినా తనింటికి వచ్చి టీడీపీ కండువా కప్పుకున్న బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్పర్సన్ సుప్రజను ప్రసన్న బ్లాక్ మెయిల్ చేసి బలవంతంగా ప్రచారంలో తిప్పుకున్నారని శ్రీమతి ప్రశాంతిరెడ్డి ఆరోపించారు. ప్రసన్న కుమార్ రెడ్డి గ్రావెల్, ఇసుక దోచుకోవడంలో మీద చూపించిన శ్రద్ధ ప్రజా సమస్యల పరిష్కారంలో చూపించుంటే కోవూరు నియోజకవర్గం అభివృద్ధి చెంది ఉండేదన్నారు. కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డిలతో కలిసి బుచ్చిరెడ్డిపాలెంలోని ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది వార్డుల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. ఈ సందర్భంగా మిత్రపక్ష బీజేపీ, జనసేన కార్యకర్తలు అడుగు అడుగున బ్రహ్మరథం పట్టారు ప్రశాంతిరెడ్డికి. అబద్ధాలకోరు ప్రసన్న కుమార్ రెడ్డికి కోవూరు నియోజకవర్గ ప్రజలు రానున్న ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. నాకు రాజకీయాలు తెలియవంటున్నారు. వీలైనంత వరకు ప్రజలను ఆదుకోవడం తప్ప గ్రావెల్, ఇసుక దోచుకునే ప్రసన్న మార్కు రాజకీయాలు తనకు తెలియనే తెలియవన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన అనుచరులు చేస్తున్న అరాచకాలతో ప్రజలంతా భయభ్రాంతుల మధ్య బతుకుతున్నారని, ఆరు సార్లు గెలిచిన అవినీతి పరులను ఇక సాగనంపాలని ఎమ్మెల్యే అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోరారు. బుచ్చిపట్టణంలోని బుడిపల్లి కాలువకు సంబంధించి తొంభై మూడు
ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. మిమ్మల్ని ఆశీర్వదించమని అడుగుతున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మా ఇద్దరిని మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి మీరు మమ్మల్ని ఇద్దరిని గెలిపించగలరని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నాకు, మా ఇద్దరిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే, ఇప్పుడే మా సోదరి చెప్పింది, ఎప్పుడు చూడు మీరు ఓట్లు వేయరని. ఈసారి అలా చేయబాకండి. ఈ ఒక్కసారి ఓట్లు వేసి చూడండి, మా వల్ల మీకు ఏమి సపోర్ట్ ఉంటుందో చూడండి. దాని తర్వాత మీకు లేకపోతే నెక్స్ట్ టైం వేరేగా మీరు ఆలోచించండి అని మీ అందరికీ మరోసారి విన్నవించుకుంటున్నాను. అందరికీ నమస్కారం అన్న. చండి, నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ కాజానగర్ ప్రజలకి ఎప్పుడు మీకు అండగా ఉంటామని, తోడుగా ఉంటామని, మీకు ఎటువంటి సహాయం కావన్నా కావాలన్నా మా సపోర్ట్ మీకు ఉంటుందని మీకు అందరికీ మరోసారి విన్నవించుకుంటున్నాను. శ్మశానం కూడా అడుగున్నారు, మీ అన్న వాళ్ళు అడుగున్నారు శ్మశానం నన్ను చాలా రోజుల నుంచి. అది తప్పకుండా ఈ శ్మశానం అనేది ప్రతి దగ్గర ఉన్న సమస్య. కానీ ఈ బుచ్చి బుచ్చిరెడ్డిపాలెంలో, కాజానగర్లో కూడా ఉంది అని చెప్పి తెలవడం నాకు, అంటే ఇది టౌన్లో ఉంది, ఇక్కడ కూడా సమస్య ఉందనేది నాకు అర్థం కావట్లేదు. కానీ తప్పకుండా నేను శ్మశ ఆల్రెడీ ఆ ప్రయత్నంలో ఉన్నాము. ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీకు శ్మశానం ఏర్పాటు చేస్తానని చెప్పి మౌ మౌలిక వసతులతో కూడిన శ్మశానాన్ని అక్కడ షెడ్లు, నీళ్లు ఇవన్నీ చేసి మీకు అందిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. వస్తే సంక్షేమము ఒకవైపు, అభివృద్ధి మరోవైపు, సమర్థవంతంగా నిర్వహించగల సమర్థవంతమైన నాయకులని చెప్పి. కాబట్టి మనము ఓటు వేసేటప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలి. మన భవిష్యత్తు ఈరోజు మీరు వేసే ఓటు మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాల మీ భవిష్యత్తు. కాబట్టి అందరూ ఆలోచించుకోవాలని చెప్పి మీకు అందరికీ మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ముస్లిం సోదరి సోదరి మల్లారా, మీరు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు మీరు ఎన్డీఏలోనే ఉన్నారు. కానీ అప్పుడు కూడా మీకు ఎన్నో మంచి సంక్షేమాలు జరిగాయి, మీకు ఎంతో సపోర్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మొట్టమొదటగా ప్రతిపక్షాలు చెప్పే చేసే ఈ విమర్శలు పక్కన పెట్టేయండి. ఎందుకంటే మీకు తెలుసు మీరేం అనుభవించారో ఒకరు చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడున్న మైనారిటీ సోదర సోదరి మనులందరూ చాలా చైతన్యవంతులని నాకు తెలుసు. ఇంత ఘన స్వాగతం పలికిన ఖాజానగర్ మైనారిటీ సోదర సోదరి మనులకి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి.
మౌలానా అజీజ్ గారు వచ్చారు. మీ అందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆయన కోరుకుంటాను.
రెడ్డిపాలెం మండలం కావచ్చు, కోవూరు నియోజకవర్గం కావచ్చు, నెల్లూరు జిల్లా మనం పార్లమెంట్గా విపిఆర్ గారు కావచ్చు, మన ప్రశాంతి మేడం గారు, నా పక్కన ఉన్న పోలంరెడ్డి సతీష్ ఆయన మన రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, వీళ్ళు ముఖ్యంగా మన ముస్లింల మీద ప్రేమ చూపిస్తున్నది. ఇంతవరకు మా ముస్లింల మీద ఏమి అడిగినా ఏమి అడగకుండా, ఏంది ఎందుకు అనేది అడగకుండా మనకు ప్రతి మసీదుకు కానీ ఎక్కడైనా కానీ మనకు సహకరిస్తున్నారు. మన ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆమెకు గెలిపించాలి ముందుగా. ఎందుకంటే విపిఆర్ గారు మా మేడం గారు అసలు వీళ్ళు రాజకీయాల్లో రావాల్సిన అవసరం లేదు. మా
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన ముందుకు వచ్చారు, మన ఏరియాకి వచ్చారు. ఘన మనం మైనార్టీ నాయకుల నుంచి, కార్యకర్తల నుంచి ఘన స్వాగతం పలుకుతున్నాము, చేస్తున్నాము. మా నాన్నగారు చేసిన కృషి ఇంత అంత కాదు. ఇన్ని సంవత్సరాల్లో ఎంతమంది వచ్చినా అంత నా వాళ్ళు నా ప్రజలు అని నా మా నాన్న అనుకొని ఈ ప్రాంతానికి ఎంతో పని చేస్తున్నారు. ఈ డొనేషన్లతో అందరి సహకారంతో ఎంతో అభివృద్ధి చేశాము. అప్పటి వరకు దాని గురించి అసలు ఎవరు పట్టించుకోలేదు. మన నాన్నగారు తన స్వంతంతో తన కృషి మొత్తం దాంట్లో పెట్టి అందరినీ సహాయంతో సహకారాలతో దాన్ని ఎంతో అభివృద్ధి చేశారు.